సూర్యప్రతాప్ సంతకం పెట్టగానే రూప చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది. రాజు, నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నాన్న ముఖ్యమంత్రిగా కూర్చో కూర్చోబోతున్నారు. నిజంగా రాజు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ని నేను ఎలా షేర్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి గారు, మీ కళ్ళలో కనిపిస్తున్న ఆ సంతోషమే తెలుస్తుంది మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో. మీరు చెప్పాల్సిన అవసరం లేదు అమ్మాయి గారు అని రాజు అంటూ ఉంటే రూప అలానే చూస్తూ ఉంటుంది. మావయ్య, నాన్న నాన్న ముఖ్యమంత్రి హోదాలో మళ్ళీ కూర్చోబోతున్నారు. అవునమ్మా, కూర్చోబోతున్నారు. కానీ ఆ హోదా మాత్రం అలా ఉండాలంటే మీరు ఇలా ఉండకూడదు. ఏంటి మావయ్య, మీరేం చెప్తున్నారు? అసలు నాన్నకు మాకు సంబంధం ఏంటి? అవునమ్మా, ఎందుకంటే అక్కడ మీ శోభనం జరగలేదు. ఆ కార్యం ఇంటి దగ్గర జరిపించాలి. ఏంటి మావయ్య, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అవునమ్మా, నిజాలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్గా లేవని పెద్దయ్య గారికి తెలిస్తే ఏం జరుగుతుందో ఒక్క క్షణం నీకు నువ్వు ఊహించుకుంటే మంచిది అని ఈ విధంగా అనగానే రూప షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మీరు చెప్పిన అబద్ధం నిజమైతే పెద్దయ్య గారు మిమ్మల్ని ఖచ్చితంగా క్షమిస్తారు. మీకు మీరే ఒక్క క్షణం ఊహించుకోండి. ఎరా అయ్యా, నేను చెప్తుంది నిజమేనా కాదా? నువ్వే చెప్పరా, నేనేమన్నా తప్పుగా మాట్లాడానా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే రూపారాజు ఇద్దరు కూడా ఆలోచిస్తూ చూస్తూ ఉంటారు. అవన్నీ మాటలు కూడా రేణుక ఉంటూ వింటూ ఉంటుంది. అక్కడ ఎలాగో వాళ్ళిద్దరి శోభనాన్ని చెడగొట్టారన్న సంతోషం పూర్తిగా లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరికీ శోభనం చెయ్యాలని మళ్ళీ అనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసి తీరుతాను అని రేణుక మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే, మీ అత్తయ్య గారిని నేనే ఏదో ఒకటి చేసి మేనేజ్ చేస్తాను. మీరు మాత్రం ఆ విషయం గురించి చాలా సీరియస్గా తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం రా అయ్యా అని విధంగా అనగానే అప్పుడు రూప అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఏమంటారు అమ్మాయి గారు? రాజు, నేనేం చేస్తాను? నేను ఏం చేయలేను రాజు, నీ ఇష్టం రాజు అని విధంగా అనగానే వెంటనే సరే నాన్న అని రాజు చెప్పగానే వెంటనే అంటే అత్తయ్యని అడ్డం పెట్టుకొని మీరు ఈ కార్యం చెయ్యాలని మీరు అనుకుంటున్నారు. అదే అత్తయ్యని అడ్డం పెట్టుకొని ఆ కార్యాన్ని నేను ఎలా చెడగొడతానో చూడండి అని విధంగా అంటూ కోపంగా రేణుక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక సూర్యప్రతాప్ వెంటనే అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతాడు.
ఇక పదరా అయ్యా పద, ఈరోజు సాయంత్రమే మీ ఇద్దరికి మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు. కాబట్టి ఆ ముహూర్తానికే ఖాయం చేద్దాంరా అయ్యా అని విధంగా అంటూ ఉంటే అప్పుడు రూప అలానే చూస్తూ ఉంటుంది. భగవంతుడా, అక్కడ జరిగిన మొదటి రాత్రి ఏం జరిగిందో తెలీదు కానీ మా మొదటి రాత్రి ఆగిపోయింది. ఈరోజు చేస్తున్న మొదటి రాత్రి ఈ రాత్రైనా మేమిద్దరం ఒకటే. మా నాన్న కలని, మా అత్తయ్య కలని నేను నెరవేర్చాలని నేను అనుకుంటున్నాను అని మనసులో రూప అనుకుంటూ ఉంటుంది. ఇక పదండ్రా అని విధంగా అంటూ వెంటనే ఇంటికి తీసుకొని పోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం రేణుక స్వామీజీలా గెటప్ వేసుకొని ముత్యాలు ఇంట్లో అడుగు పెట్టగానే ముత్యాలు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. స్వామీజీ గారు, ఈ ఇంట్లో ఈ ఇంట్లో కీడు జరగబోతోంది అని విధంగా అనగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంటి స్వామీజీ గారు ఏం చెప్తున్నారు? అవును, ఈ ఇంటి వాతావరణం గ్రహస్థితి కరెక్ట్గా లేదు. ఏంటి, ఈ ఇంటి వాతావరణం గ్రహస్థితి కరెక్ట్గా లేదా? అవును, ఎవరికో ముప్పు కాదు, ఈ ఇంటి యజమాయిషీరాలికే ముప్పు ఉంది. అంటే నాకేనా స్వామీజీ గారు? నీకే. వీళ్ళు ఒకటిగా ఉండకూడదు, ఒకటిగా కలిసి తినకూడదు, మాట్లాడకూడదు. అలా రెండు వారాల పాటు వీళ్ళు దూరంగా ఉండాలి. లేదంటే నువ్వు కానరాని లోకంలోకి తిరిగిపోతావు అని చెప్పగానే ముత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి స్వామీజీ గారు, అంటే వాళ్ళిద్దరూ ఒకటిగా ఒక రూమ్లో ఉండకూడదా? ఉండకూడదు. వాళ్ళు వేరు వేరు రూములలో ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా ఉండాలి, కనీసం మాట కూడా ఉండకూడదు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా రూప, రాజు ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి మీరేం చెప్తున్నారు? అసలు మీరేం మాట్లాడుతున్నారు స్వామీజీ? ఈ ఇంటి దోషం ఇంకా పూర్తి కాలేదు, అలాగే ఉంది. ఇదిగో ఈ పెద్ద మనిషి ఆ దోషాన్ని పోనివ్వాలి, గుళ్ళో పూజ చేయాలి, శాంతి పూజ పెట్టించాలి, అప్పుడే మళ్ళీ మీరిద్దరూ మాట్లాడుకోవాలి. అంటే శాంతి పూజ ఎప్పుడు పెట్టమంటారు చెప్పండి పూజారి గారు? ఈ ఇంటి వాస్తు ప్రకారం ఇప్పుడు శాంతి పెట్టడానికి మంచి రోజు కాదు, వారం రోజుల తర్వాత మంచి రోజు ఉంది, అప్పుడు మళ్ళీ వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మో అమ్మో, ఎరా అయ్యా, ఇక నువ్వు రూపతో మాట్లాడకురా, ఎందుకంటే మాట్లాడితే ఏం జరుగుతుందో స్వామీజీ గారు ఏం చెప్పారో విన్నావు కదా. అది కాదమ్మా, ఏదో స్వామీజీ గారు అలా అన్నంత మాత్రాన అవుతుందా? ఎందుకురా అయ్యా, నేను చెప్పేది వినరా. సరే అమ్మా. రాజు, నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా ఈ వారం రోజులు ఎలా ఉండాలో కూడా అర్థం కావట్లేదు అని మనసులో సైగ చేస్తూ హావభావాలతో చెప్తూ ఉంటే, అమ్మాయి గారు ఏం కాదు, మీరేం కంగారు పడకండి అనే విధంగా రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే రాజు రూపలను వేరు వేరు రూముల్లోకి ముత్యాలు తీసుకెళ్ళిపోతుంది. మరోవైపు రేణుక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మిమ్మల్ని దూరం చెయ్యటానికే నేను ఈ విధంగా పన్నాగం వేశాను. ఇక మొదటి రాత్రి కాదు కదా, కనీసం మీరిద్దరూ చూసుకోను కూడా చూసుకోరు. నాకు అదే కావాలి. ఒకటవుతారా? నేనుండగా మిమ్మల్ని నేను ఒకటి చేస్తానా అని అంటూ వెంటనే తన వేషాన్ని తీసి క్రింద పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది రేణుక. ఇక మరోవైపు మాత్రం రూమ్లో రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. మావయ్య ఈరోజు మాకు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తానని చెప్పారు, కానీ అంతలోనే ఇలా జరగటం నాకు చాలా బాధగా ఉంది. అసలు ప్రతిసారి ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి అమ్మ నేను ఆఫీస్కి వెళ్ వెళ్ళొస్తాను అని అంటూ రాజు అటుగా వెళ్తూ ఉంటే, అది కాదురా అయ్యా, కాస్త ఏదైనా తినిపోవచ్చు కదా. అమ్మ టైం లేదమ్మా, నేను వెళ్ళాలి అనే విధంగా అంటూ వెంటనే రాజు అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అమ్మ రూప, ఆ అత్తయ్య రా అమ్మ, నా కొడుకు ఆఫీస్కి పోయాడు, నువ్వు త్వరగా వస్తే భోజనం చేస్తావు. ఆ సరే అత్తయ్య వస్తున్నాను అని అంటూ వెంటనే నడుచుకుంటూ రూప వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి రాజు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా స్వామీజీ దుస్తువులు అక్కడ పడి ఉండడాన్ని చూసి షాక్ అయిపోతారు. ఇవేంటి, ఇవి స్వామీజీ తాలూకు బట్టలు కదా, మరి ఇక్కడ ఏ విధంగా ఇలా పడేసి ఉందేంటి, గడ్డం కూడా కనిపిస్తుంది, ఇదంతా ఏంటి అనే విధంగా రాజు అనుకుంటూ ఒక్కసారిగా షాకింగ్గా అలానే వాటిని చూస్తూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.